భవిష్యత్తును మళ్ళీ ప్రశ్నార్థకం చేసే విధంగా ప్రజల్ని ఆశపెట్టి, ఎందుకంటే ప్రజలు, సామాన్య ప్రజలు, మనిషి అనేవాడు మానవుడు ఆశాజీవి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే జూలై 1వ తారీఖున మీకు 3000 పెన్షన్ వస్తుంది. చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఏప్రిల్ 1000, మే 1000, జూన్ 1000, జూలై 1000 కలిపి మీకు 7000 రూపాయల పెన్షన్ వస్తుంది అని మోసం చేసి, అంటే ప్రభుత్వ ధనంతో 4000 రూపాయలు ఒక్కొక్కడికి 66 లక్షల ఓట్లు కొన్నారు. ఈరోజు రాష్ట్రంలో నిరుద్యోగ యువతి యువకులు సుమారు 40 లక్షల మంది ఉన్నారు. వాళ్ళందరికీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే నెలకి 3000 రూపాయలు చొప్పున ప్రతి నెల కూడా నిరుద్యోగ గుర్తిస్తాం, సంవత్సర కాలంలోనే 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి ఆ 40 లక్షల మంది నిరుద్యోగ యువతి యువకులను కూడా మోసం చేశారు. అదేవిధంగా అక్క చెల్లెమ్మలందరికీ కూడా ఇంట్లో మీకు 3 సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తాం అన్నారు. ఇప్పుడు ఇచ్చారా? మహిళలకు ఉచిత బస్సు అన్నాడు, రైతు రుణమాఫీ అన్నాడు. ఇంకొకటి అన్నిటికంటే ముఖ్యంగా అమ్మఒడికి సంబంధించి నిన్నే చూసాం, చంద్రబాబు నాయుడు గారు చాలాసార్లు చెప్తూ ఉంటారు, సెల్ ఫోన్ నేనే కనిపెట్టాను, హైదరాబాద్ నగరానికి భాగ్యనగరం అని నేనే పేరు పెట్టాను, అది పూర్వజన్మలో బహుశా అలా చెప్తూ ఉంటాడు ఆయన. అదేవిధంగా నిస్సిగ్గుగా 70 సంవత్సరాల రాజకీయ అనుభవం ఉండి, 40 సంవత్సరాల రాజకీయ అనుభవం ఉండి 70 సంవత్సరాల వయసు పైబడి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన అమ్మఒడి అనే పథకాన్ని ఆ కొడుకును లోకేష్ని చూపించి ఇది ఈ తల్లికి వందనం అనేది లోకేష్ మదిలోంచి పెట్టిందంట. నిజంగా అది ఎంత, ఆయన ఏమనుకుంటున్నాడంటే ఆయన ఏది చెప్పినా వింటారు, 164 సీట్లు వచ్చినాయి, నువ్వేం చెప్పినా వినాల్సిందే, మాది నేను నియంతని, మాది నియంత్రిత ప్రభుత్వం, మమ్మల్ని ప్రశ్నిస్తే తొక్కేస్తాం, తాట తీస్తాం, కప్పేస్తాం, భూతాప్తం చేస్తాం, ప్రజలు ఎవరు ప్రశ్నించరనుకుని. నిజంగా ఈ మాట అనడానికి నిజంగా సిగ్గుండాలి. మనం ఇంకొకటి చూసాం, చాలా కొన్ని ఛానల్స్ ఆయనకు అనుకూలం మీడియాలో సంవత్సర కాలం పూర్తయిన సందర్భంగా ఆయన ఏదో ఇంటర్వ్యూలు ఇచ్చాడు, ఘనకార్యాలు సాధించినట్టు ఆంధ్రప్రదేశ్ సంపద ఎక్కడికో చెప్పారు. అంతకుముందు 14 లక్షల కోట్లు ఉందని అప్పు ఉందనేవాడు. ఈ 14 లక్షల కోట్ల అప్పులు తీర్చేసి ఒక 5 లక్షల రాష్ట్రం లాభాల్లో ఉన్నట్టు చెబుతూ అన్ని పథకాలు కూడా నేను ఇచ్చేసానంటాడు. చాలా మంది అటు ఇటు మొఖాలు చూసుకుని టీవీలో టీవీ చూసి ఇదేంటి నాకు రాలేదు, నాకు రాలేదు, నాకెందుకు రాలేదని చాలా మంది చర్చించుకుని నిజంగానే నాకు ఒకరు ఫోన్ చేశారు, ఒక మన 48 వాళ్ళు, తమ్ముడు ఏంటి అందరినీ పథకాలు ఇచ్చేసారన్నారు, 18 సంవత్సరాలు నేను పిల్లలు ఆడపిల్లలు కూడా వేసారా అని. ఏమమ్మా అంటే చంద్రబాబు నాయుడు టీవీలో ఇది అలాగే చెప్తాడు, చంద్రబాబు నాయుడు మాట అంటే ఇలాగే మోసపోతాం, ఆయన సిగ్గు ఏముండదు ఇలాగే అంటే ఇదే విధంగా దానికి ఏమన్నాడు, ఎవరైనా మేము సూపర్ 6 ఇచ్చేసాం, సూపర్ 7 ఇచ్చేసాం అని. ఇలా ఇదే విధంగా ఆయన చేస్తున్న ఈ